సిపిఎఫ్ లో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికుల నష్టపరిహారం, సిపిఎఫ్ లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మికుల నష్టపరిహారం ఇవ్వాలి. సిపిఎఫ్ కార్మికుల నష్టపరిహారం న్యాయం చేయాలి. సిపిఎఫ్ కార్మికులకు న్యాయం చేయాలి. సిపిఎఫ్ కార్మికులకు న్యాయం చేయాలి. సిపిఎఫ్ కార్మికులకు ఇవ్వాలి నష్టపరిహారం. సిపిఎఫ్ కార్మికులకు ఇవ్వాలి. సిపిఎఫ్ కాంట్రాక్ట్ కార్మికుల నష్టపరిహారం ఇవ్వాలి. సిపిఎఫ్ అక్రమ మూసివేతను ఖండించండి. సిపిఎఫ్ అక్రమ మూసివేతను ఆపాలే. ప్రభుత్వం పరిశ్రమల మూసివేతను ఆపాలే. ప్రభుత్వం అక్రమ మూసివేతను ఆపాలే. ప్రభుత్వం అక్రమ మూసివేతను ఆపాలే. ప్రభుత్వం పరిశ్రమల అక్రమ మూసివేతను కాపాడాలి. కార్మికుల ఉపాధిని కాపాడాలి. ప్రభుత్వం కార్మికుల ఉపాధిని కాపాడాలి. కార్మికుల ఉపాధిని. గణపవరం మండలం సరిపల్లి గ్రామంలో థాయిలాండ్కి చెందినటువంటి రొయ్యలు, చేపలు, మేతలు తయారు చేసే సిపిఎఫ్ పరిశ్రమ ఉంది. ఇది గత పదకొండు సంవత్సరాల నుంచి పరిశ్రమ పనిచేస్తా ఉంది. వందలాది మంది కార్మికులు ఆ కార్మి ఆ ఫ్యాక్టరీలో పనిచేస్తా ఉన్నారు. యాజమాన్యం పెద్ద బహుళజాతి కంపెనీ. కానీ మొన్న మే ముప్పై ఒకటో తారీఖు నాటికి ఈ పరిశ్రమ ఆకస్మికంగా మూసివేశారు. ప్రభుత్వం ఎక్కడా కూడా ఈ పరిశ్రమ మూసేయొద్దు, కార్మికుల ఉపాధికి దెబ్బ తగులుతుంది అని చెప్పేసి ప్రభుత్వం కానీ అధికారులు కానీ ఎక్కడ కూడా పరిశ్రమలు మూతపడకుండా ఆపలేదు. యాజమాన్యం కూడా ఏకపక్షంగా మూసివేసి కార్మికులకి సెటిల్మెంట్ చేయాల్సినటువంటి నష్టపరిహారం కానీ ఇవ్వకుండానే వెళ్ళిపోవడం జరిగింది. ఇవాళ కార్మికులు పెద్ద ఎత్తున గత రెండు మాసాల నుంచి కూడా ఆందోళన చేపట్టారు. పర్మనెంట్ కార్మికులకి కొంతమేరకు నష్టపరిహారం ఇచ్చారు. కానీ కాంట్రాక్ట్ కార్మికులకి ఇంతవరకు ఎటువంటి నష్టపరిహారం కూడా ఇవ్వకుండా యాజమాన్యం వెళ్ళిపోయింది. ఇవాళ కాంట్రాక్ట్ కార్మికులు ఇవాళ నూట యాభై మంది దగ్గర నుంచి రెండు వందల మంది వరకు కూడా కాంట్రాక్ట్ కార్మికులు ఉన్నారు. అందువల్ల ఇవాళ కలెక్టరేట్ దగ్గర కాంట్రాక్ట్ కార్మికులు న్యాయం చేయాలి, వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వాలని చెప్పేసి కలెక్టరేట్ దగ్గర ధర్నా నిర్వహించాం. కలెక్టర్ గారికి కూడా మెమోరాండం కూడా ఇవ్వడం జరిగింది. వెంటనే యాజమాన్యం అధికారులు జోక్యం చేసుకుని కాంట్రాక్ట్ కార్మికులకి న్యాయం చేయమని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. న్యాయం చేయని పక్షంలో కార్మికులు పెద్ద ఎత్తున పోరాటం కొనసాగిస్తారు. ఏదైతే సిపిఎఫ్ పరిశ్రమ ఉందో ఆ పరిశ్రమ కార్మికులకు పరిష్కారం చేయకుండా లోపలికి వెళ్ళటం కానీ బయటకు రావడం కానీ రాకపోకలు ఎటువంటి కూడా కార్మికులు అంగీకరించరని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
గణపవరం మండలం C P F India private limited Saripalli గ్రామంలో గత పదకొండు సంవత్సరాల నుంచి పరిశ్రమ అక్కడ ఏర్పడిందండి. ఇంచుమించు నాలుగు వందల యాభై మంది వర్కర్స్ అందులో పనిచేసాం. పది సంవత్సరాలుగా పనిచేస్తున్న ఈ పరిశ్రమ ఉన్నపళంగా ఇలా చెప్ప ఏ ఏ విధమైన ప్రకటన లేకుండా మూసి వెళ్ళిపోవడం, మేము మా ఉపాధులన్నీ కోల్పోయి మా.